కాకినాడ జిల్లా సామర్లకోటపట్నం స్థానిక 2వ వార్డు నందు సీతారామ కాలనీలో గల ఇందిరా పార్కు నందు మున్సిపల్ కమిషనర్ శ్రీవిద్య ఆధ్వర్యంలో స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా స్వచ్ఛ భారత్ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ యొక్క కార్యక్రమంలో మున్సిపాలిటీ సిబ్బంది, వార్డు కౌన్సిలర్ పాలిక కుసుమా చంటిబాబు, మర్రి శేషారావు, శానిటేషన్ ఇన్స్పెక్టర్ రాజశేఖర్, టీడీపీ పట్టణ గౌరవ అధ్యక్షులు అడబాల కుమారస్వామి, అధ్యక్షులు బడుగు శ్రీకాంత్, municipal chairperson Gokina Sunetradevi, PM municipal high school ప్రధాన ఉపాధ్యాయులు తోటకూర సాయిరామకృష్ణ, ఆర్పీలు, వార్డు సభ్యులు స్వచ్ఛందంగా ఈ యొక్క సేవా కార్యక్రమంలో పాల్గొన్నారు. అనంతరం కమిషనర్ స్వచ్ఛతా ప్రతిజ్ఞ చేయించారు. ఈ సందర్భంగా కమిషనర్ మీడియాతో మాట్లాడుతూ, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ పిలుపు మేరకు ఏక్ దిన్ ఏక్ గంట ఏక్ సాత్ కార్యక్రమంలో భాగంగా సామర్లకోట మున్సిపాలిటీ పరిధిలో స్వచ్ఛందంగా పరిసరాలను శుభ్రపరిచే కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుందని తెలియజేశారు. ఈ కార్యక్రమం ద్వారా గాంధీ కలల కన్న స్వచ్ఛ భారత్ను నిర్మించాలని కోరారు.
ప్రాముఖ్యతను మరియు హరితాంధ్రప్రదేశ్పై ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర.
గొడుగులు పట్టుకోండి. అడవి శ్రీకాంత్. ఆ? నువ్వు ఎవర్రా తెల్ల ప్యాంట్? వాల్తేరు ఎప్పుడు? ఒక దెబ్బకి ఎందుకు? అదే కాదు, ఏడు చెనక్కాయలు ఉన్నట్టు నీకు.
ఓ దిక్కున పోగెట్టండి. వేసేది దానివల్ల ఉపయోగం ఉందా? అలా అలా పోగు కింద పెడితే తీసుకోవడానికి.
రోజు మనము స్వచ్ఛతా హై సేవ కార్యక్రమంలో భాగంగా దేశమంతటా మన ప్రధాని గారి పిలుపు మేరకు ఏక్ దిన్ ఏక్ గంట ఏక్ సాత్ కార్యక్రమం భాగంగా ఈరోజు ఇందిరా పార్క్లో మనము అందరూ ప్రజాప్రతినిధులతో నెక్స్ట్ పబ్లిక్తో ఇందిరా పార్క్ని క్లీన్ చేసే, స్వచ్ఛందంగా క్లీన్ చేసే ప్రోగ్రామ్ చేయడం జరిగిందండి. సో దీన్ని అందరూ ఇన్స్పిరేషన్గా తీసుకొని ప్రతి ఒక్కరూ వాళ్ళ చుట్టుపక్కల పబ్లిక్ ప్లేసెస్ అన్నీ ప్రజలే ముందు పరిసరాలు శుభ్రంగా ఉంచుకోవాలని నినాదంతో అందరూ కదిలి వచ్చి మొత్తం సామర్లకోట అంతా స్వచ్ఛతంగా ఉంచుకోవాలని కోరుకుంటున్నాను. దీని ముఖ్య ఉద్దేశం ఏమిటంటే మన టౌన్ని శుభ్రంగా ఉంచుకోవడము మన బాధ్యత, ప్రతి ఒక్క పౌరుని బాధ్యత. ఆ మెసేజ్ ప్రతి ఒక్కరికి వెళ్ళాలని ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. దీనిలో సుమారు ఒక 50 మంది మనకి స్థానిక కౌన్సిలర్స్, మన చైర్పర్సన్ గారు, కౌన్సిలర్స్, ఇతర నాయకులు అందరూ కూడా పార్టిసిపేట్ చేయడం జరిగింది. అలాగే పబ్లిక్ కూడా వచ్చి పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఇదే కాకుండా ఇంకా మనకు ఈ కార్యక్రమంలో భాగంగా పబ్లిక్ హెల్త్ వర్కర్స్ కూడా మెడికల్ క్యాంప్ కూడా మనం అక్టోబర్ 2 లోపల ఏర్పాటు చేయడం జరుగుతుంది. అదేవిధంగా మన టౌన్ అంతటా కలిపి ఒక క్లీనింగ్ 15 గార్బేజ్ డంప్స్, అంటే ఎప్పటి నుంచో క్లీన్ చేయలేనివి ఐడెంటిఫై చేయడం జరిగింది. అవి కూడా క్లీన్ చేస్తూ వస్తున్నాము. సో మనము మన గాంధీజీ గారు ఏదైతే స్వచ్ఛ భారతదేశాన్ని కలగన్నారో ఆ కలను సాకారం చేయడానికి ఈ అన్ని రోజులు మనము ఈ స్వచ్ఛత మీద అవగాహన కల్పించే విధంగా ఈ కార్యక్రమాలను చేపడుతున్నట్టు కోరుకుంటున్నాను.